ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, అధిక మొత్తంలో ధనలాభం కలగబోతుంది. ఈ సాయి మాటను అశ్రద్ధ చూపకుండా ఒక్కసారి నా మాటను విని నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, నీకు లక్షల్లో ధనం నీ చేతికి అందుతుంది. తప్పకుండా విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితేనే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? అమ్మ, నీకు అధిక మొత్తంలో ధనలాభం కలగబోతుంది. అవును, నువ్వు విన్నది నిజమే. ఈ సాయి మాటలను ఒక్కసారి తనివి తీరా ఆలకించి ఇందులో ఉన్నటువంటి పరమార్థం గురించి తప్పకుండా తెలుసుకో. గత కొద్ది రోజులుగా నీవు పడుతున్న బాధంతా ఈ రోజు తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది. చాలా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుంటూ ఉన్నావుగా, ఇప్పుడు మీ నుండి ఆ చింతలన్నీ తొలగిపోతున్నాయి. నన్ను నమ్మిన వారికి నేనెప్పుడు కూడా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉంటానా? కొంచెం ఆలస్యమైనా సరే నీకు తప్పకుండా సంతోషాన్నైతే అందిస్తాను అనే విషయాన్ని మీకు నేను తెలియపరుస్తున్నాను. అందుకు మీ జీవితంలో జరగబోయేటువంటి గొప్ప సాక్ష్యంగా మారుతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు మేము కోల్పోయింది ఏది కూడా వెనక్కు తిరిగి రాదు. కానీ ఈ రోజు నువ్వు అనుకున్నది ఏదైనా సరే, కావాలనుకున్నది అనుకున్నట్లుగా తప్పకుండా నీ చేతికి అందుతుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరమైందో అవన్నీ నీకు తిరిగి తప్పకుండా చేరుతాయి. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు, ప్రేమలు అవ్వచ్చు, ఏ బంధాలైనా అవ్వచ్చు. అలాగే మీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు. మీ కుటుంబం అంతా సంతోషంగా మారిపోయే సమయం రాబోతుంది. అది కూడా ఈ రోజుతోనే మొదలవుతుంది. పనిలో గొప్ప ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా మారిపోతుంది. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ చక్కగా అమలు కాబోతున్నాయి. భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు విజయాన్ని కలిగించేలా చేయబోతున్నాయి.
ఆ తర్వాత మీ కుటుంబంలో నువ్వు అలాగే సమాజంలో మంచి గౌరవాన్ని పొందబోతున్నా కొన్నిసార్లు నెగ్గి నెగ్గిపోయి నాకు కాస్త ఆగ్రహంగా ఉంటుంది. ఎందుకంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు. మంచివారు ఎలా ఉంటారు చెప్పు? అలా తేలికగా నమ్మి మోసపోతూ ఉంటావు. అందరూ మంచివారే ఉండరు కదా. ఈ సమాజంలో చెడ్డవారు కూడా ఉంటారనేదే నిత్య సత్యం. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. ఏ కాస్త ఏమరపాటుగా ఉన్నావు అంటే కనుక నేను ఎలా అయినా సరే అణిచి వెయ్యాలని మాత్రం నీవు గొప్ప స్థాయికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు అణిచివేసి. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. నీవు ఇబ్బందులు నీ పరిస్థితుల వలన నీకు ఆ ప్రభావం సహజంగానే వచ్చింది. నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు, అందరూ మంచివారే నావారే అని అనుకుంటూ ఉంటావు. కానీ ప్రతి కోరిక మనసులో దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునేటువంటి సామర్థ్యం కలవాడివి. నీవు జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ అదుపులో ఉంచాలి అని మీకోసం నువ్వు ఏ క్షణం ఎప్పుడు ఏ రోజు ఏది ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని ఎంతో బాధ్యతగా అలాగే ఇష్టంగా చేస్తూ ఉన్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడాను. ఇక నువ్వు సాధించవలసింది మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నావు. ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉంటున్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు. కానీ ఇక నుండి చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అన్ని విజయాలే లభిస్తాయి. నువ్వు ఎలా అయితే జీవించాలని ఎన్నెన్ని కలలు కన్నావో వాటి కోసం, నీ కుటుంబం కోసం ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడ్డావో, ఈ స్థాయికి వచ్చావో అన్నీ కూడా ఈ బాబాకు తెలుసు. అవన్నీ కూడా నేను తప్పకుండా చూస్తున్నాను. నీలో ఉన్నటువంటి మంచి గొప్ప లక్షణం ఏమిటంటే నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువు నీవు కావాలని కోరుకోవు. నీకు అది ఎంతవరకు అవసరమో, నీ కుటుంబానికి అది ఎంతవరకు లాభమో అనే దాని గురించి ఆలోచించి మాత్రమే నీ మనస్సును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మిల నిర్మలంగా నీవు ఉండగలుగుతున్నావంటే నిజంగా నీకు అభినందనలనైతే తెలపాల్సిందే. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషికి ఉన్నటువంటి కోరికలంటూ సహజంగా అలవాటవుతాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు బాధ కూడా సహజంగా ఉంటుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదా. అయ్యో, నేను కోరుకున్నటువంటి కోరిక నెరవేరలేదే అని, నా కుటుంబానికి నేను ఏదైనా ఇద్దామనుకుంటే అది నెరవేరడం లేదే అని, నా ప్రతి ప్రయత్నం విఫలమవడం వలన అసలు నేను వారికి మంచి జీవితాన్ని ఇవ్వగలనా, నా బిడ్డలకైనా సరే మంచి జీవితాన్ని అందివ్వగలనా అనుకుంటూ నీలో నువ్వు ఎన్నోసార్లు కుమిలిపోతున్నావో ఈ బాబాకు తెలుసు. ఇక నుండి నీకు బాధపడాల్సిన అవసరమే లేదు. నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా ఈ సాయి అనుగ్రహం ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు నీకు రోజులో వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉండు. లక్ష్మీదేవి అనుగ్రహం నీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే మంత్రం కనిపిస్తుంది కదండి. ఈ మంత్రాన్ని మీకు మీకు వీలైనన్ని సార్లు రోజులో ఎన్నిసార్లు అయితే మీకు వీలైతే మేము చదవగలము అని అనుకుంటారో మీరు అన్నిసార్లు ఈ మంత్రాన్ని చదవండి. కనీసం ఐదు సార్లైనా, మూడు సార్లైనా, తొమ్మిది సార్లైనా, ఇరవై ఒక్క సార్లైనా, నూట ఎనిమిది సార్లైనా ఇలా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చదివిన తర్వాత మా కష్టాలన్నీ తీరిపోవాలి అని మీ సంకల్పాన్ని చెప్పుకొని మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని చెప్పుకుంటే చాలు. ఖచ్చితంగా మీకు ఈ మంత్రం చదివిన మరుసటి రోజు నుంచి మీకు ధనలాభం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నమ్మి చేస్తే ఏదైనా మనకు అంతా కూడా మంచి జరుగుతుందని బాబాగారు చెప్తూ ఉంటారనమాట. ఈ రోజు నుండి నీకు ఒక మంచి పని నీకు తప్పకుండా తెలియపరిచేలా చేస్తాను. అవసరమైనవి నీ కుటుంబానికి కావలసినవి అన్నీ సంతోషంగా కొనుక్కొని వారితో సంతోషంగా ఉండేందుకు సమయాన్ని కేటాయించు. ఊహించని విధంగా ఒక గొప్ప లాభం నిన్ను వరించబోతుంది. కాబట్టి ఇక నుండి నీవు సంతోషంగా మీ కుటుంబంతో జీవించు. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఎక్కువగా శ్రమించవలసిన అవసరమే లేదు. నిజంగా శ్రమించి వచ్చిన దాంట్లో తృప్తిగా మీ కుటుంబంతో సంతోషంగా ఉండు. అలాగే శరీ సమయానికి ఆహారం, నిద్ర శరీరానికి అందిస్తూ ఉండు. పనిలో పడి ఎక్కువగా దాని అందే శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఆలోచనతో సతమతమవుతూ ఉండవద్దు. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం. ప్రకృతి నియమాలు పాటిస్తేనే అందరికీ మంచిది. కాబట్టి గోరంత పని చేస్తే కొండంత ఫలితాన్ని ఆశిస్తేనే నువ్వు మాత్రం ఎక్కువగా దుఃఖించవలసి వస్తుంది. ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. అందుకు ఈ రోజు నీకు లక్ష్మీ అనుగ్రహం కలగబోతుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో నీకు గొప్ప జీవనాధారంగా మారబోతుంది. నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు రోజులో కనీసం నీకు వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉంటే కనుక నీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. నీకు మించినటువంటి ఈ శక్తి విశ్వంలో ఇంకా మరొకటి ఏది ఉండదని నీ మనసులో పదే పదే అనుకుంటూ ఉండు. అప్పుడే ఎలాంటి కష్టానైనా సరే ఇష్టంగా స్వీకరిస్తాం. వారే జీవితంలో గెలుపు బాట పడతారు. కాబట్టి నీవు నీకు వచ్చినటువంటి ఆపదలను చూస్తూ భయపడవద్దు. భయపడితే అవి ఇంకా ఇంకా భూతాల మారి ఇంకా భయపడి భయపడేలాగా చేస్తాయి. అలాగే మీ చుట్టూ ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మాత్రం మర్చిపోవద్దు. నాపై పూర్తిగా నమ్మకం, భక్తి కలిగి ఈ సాయి మాటలను ఆలకించినందుకు సంతోషం. నీ జీవితాన్ని కూడా ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు.
ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలని ఈ బాబా ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు. నీకు రావలసిన సొమ్ము రావడం ఆలస్యమైందని ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. నీకు ఎప్పుడు రాసి పెట్టుంటే ఆ ధనం ఖచ్చితంగా నీ చెంతకు చేరుతుందని నేను నీకు మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. అపనమ్మకంతో అడుగు వేయవద్దు. నువ్వు గెలుపు బాటలో ఉన్నావు. విజయ తీరానికి చాలా దగ్గరలో ఉన్నావు. నీలో ఉత్సాహం నింపుకో. వేగం పుంజుకుంటే నీ లక్ష్యం త్వరలోనే నువ్వు చేరుతావు. నువ్వు మానవత్వంతో పేదవారి ఆకలి తీరుస్తున్నావు. వారందరి ఆశీస్సులు నీకు లభించడం వలన నువ్వు సుఖ సంతోషాలతో ఖచ్చితంగా ఉంటావు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి నీకు బలం అనేది చేకూరుతుంది. ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మనసును నువ్వు నొప్పించకూడదు. నన్ను నమ్మి అనుక్షణం నన్నే తలుచుకుంటూ వారి కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ నా వెంట నడిచే వారిని నేను ఎప్పుడూ కూడా విస్మసించను విస్మరించను. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండు. నువ్వు ఏది కోరుకున్నా నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో. అంతా కూడా మంచి జరుగుతుందని ఈ బాబా నీకు మాటిస్తున్నాడు. మానసిక సంఘర్షణలతో తల్లడి తల్లడిల్లుతున్న నీకు ఒక శుభవార్త. ఈ సంఘర్షణలకు కారణమైన పరిస్థితులను నేను చక్కపరుస్తాను. ఈరోజు పరిస్థితులన్నీ ఖచ్చితంగా చక్కబడతాయి. నీ జీవితంలో ఈ రోజు వరకు ఏ సంతోషం లేకుండా గడిచింది. కానీ ఇప్పటి నుండి ఆనందాలు వెల్లువెత్తి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాయి. రేపటి రోజు కల్లా నీకు పట్టిన దురదృష్టం వెళ్ళిపోయి మీ సమస్యలన్నీ తొలగిపోయి అధిక మొత్తంలో నీకు ధనలాభం ఖచ్చితంగా చేకూరుతుంది. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి. నీ సంతోషానికి అవధులు ఉండవు. నీ కోసం ఒక అవకాశం తలుపు తడుతుంది. గుర్తించి అవకాశాన్ని అందుకో. ఎంతో ప్రగతి కనపడుతుంది. నీ జీవితం ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు వస్తాయి. ఎలాంటి సమయంలోనైనా స్థితప్రజ్ఞత కలిగి ఉన్నవారు ప్రశాంతమైన జీవితం గడుపుతారు. నా బిడ్డకు కళ్యాణ గడియలు కూడా సమీపించాయి తల్లి. అనుకూలమైన మంచి సంబంధం నీకు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు కోరుకునే బంధంతోనే నీకు వివాహం జరిగి నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. సమస్త దుఃఖాలు దూరమై ఆనందమైన ఆనందాలు ప్రవేశించి నిన్ను సంతోషపరిచే సమయం ఇది. చల్లగా ఉండు. నీ దశ మారి మానవుడి జీవితంలో సుఖంగా ఉండాలంటే ఏమి అవసరమో అవన్నీ నీకు ఖచ్చితంగా లభిస్తాయి. రెండు రోజుల్లో నువ్వు గొప్ప శుభవార్త ఖచ్చితంగా వింటావు. అది నీవు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నదే వింటావు. సమస్తము నీ ఆధీనంలో ఉండాలని మాత్రం ఎప్పటికీ అనుకోకు. ఏదో ఒకరోజు ఎదురు దెబ్బ తగులుతుంది. అది తట్టుకోవాలంటే నీ వల్ల కాదు.
నువ్వు కోరుకునేది ఏమిటి? నీవు బాగుండాలనే కదా, లేక ఎదుటివారు చెడిపోవాలనా? పైకి నువ్వు అడిగేది ఒకటి, నీ లోపల కోరుకునేది మరొకటి. నా దగ్గర ఏది దాచిపెట్టలేవు. ఎవరి బాధను కోరుకోకూడదు, ఎవరి సంతోషాన్ని చూసి ఓర్వలేకుండా ఉండకూడదు. ఎవరైనా సంతోషపడుతున్నారంటే వాళ్లకు భగవంతుడు అలాంటి జన్మను ఇచ్చాడని మనం అనుకోవాలి. అలాంటి కర్మలను మనం అనుభవిస్తున్నాము, ఇలా బాధపడుతున్నామంటే అని అనుకోవాలి తప్ప ఒకరిని చూసి మనం ఓర్వలేకపోవడం కానీ ఒకరిని చూసి బాధపడడం ఎన్నటికీ జరగకూడదు. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన రోజు. తప్పకుండా నువ్వు నేను చెప్పిన ఈ సందేశాలన్నీ శ్రద్ధగా వింటూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుంది. మన జీవితంలో ఎప్పుడు ఎవరిని కలవాలి, ఎప్పుడు ఏది జరగాలన్నది, ఎవరితో మన బంధం దృఢంగా వర్ధిల్లుతుంది అన్నది రాసే ఉంటుంది కదా. జరిగేది ఏది మారదు. కాకపోతే సాధన వలన కష్టాన్ని తొలగించుకోగలవు. నీ వంతులో రాసినది అనుభవించే తీరాలి. కాకపోతే పెద్ద కష్టం చిన్నదిగా అవుతుంది. భక్తి సాధన వలన మేలు కలుగుతుంది. నీ కుటుంబం ఆర్థికంగా బలపడడానికి నువ్వు ప్రారంభించిన పనిలో ఇప్పటికే విజయం సాధించావు. ఇకపై ఆదాయం నీవు అనుకున్న దానికంటే అధికంగా వస్తుంది. ఎందుకు నువ్వు ఎప్పుడు కూడా అపోహ పడుతూ ఉంటావు? నేను అందరికీ అన్నీ ఇస్తాను, నీకు మాత్రమే ఏం చేయడం లేదని అనుకుంటూ ఉంటావు. నిజానికి నేను ఎవరికైనా తోడుగా ఉండి దారి చూపుతానంటే అది గమనించిన వారు శుభప్రదమైన గమ్యం చేరుతారు చేరుతారు. మిగిలిన వారు ఆ గమ్ ఆ గమ్యాన్ని వీరి పాదాల దగ్గర తేవాలని అక్కడే ఉండిపోతారు. తప్పేవరిది చెప్పండి? నన్ను ఎవరు ఏ విధంగా పిలిస్తే వారికి నేను అదే అవుతాను. దైవం అనుకుంటే దైవం, గురువు అనుకుంటే గురువు. నీవు అనుకున్నట్లుగా పకీరుగా ఎలా అనుకుంటే అలాగే పలుకుతాను. నేను నన్నేమీ ఇబ్బంది పెట్టలే పెట్టేది మరి నా మీద ఎందుకు కోపం? ఈరోజు ఎప్పుడు కూడా ఎన్నో కర్మలను అనుభవించి నువ్వు ఈరోజు ఒక స్థాయిలో ఉన్నావు. అది మరచి ప్రవర్తిస్తే తగిన గుణపాఠం చెప్తాను, జాగ్రత్త మరి. ఎప్పుడు కూడా నీకు నువ్వుగా అందరి బాధలను అర్థం చేసుకుంటూ ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి కష్టాన్ని చూసి సంబరపడిపోకుండా నీకు ఉన్నటువంటి కర్మలను నువ్వు అనుభవిస్తున్నావని అర్థం చేసుకొని ఎప్పుడూ కూడా నీకు మంచి రోజులు వస్తాయి, నీకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుందని నేను నీకు ఈరోజు తెలియపరుస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికైతే ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా బాబాగారి సందేశాలన్నీ అందరూ వినాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన ఛానల్ పేరు Sai pilupu అండి. Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. ఆ గంట సింబల్ని క్లిక్ చేస్తేనే మీకు ఆల్ బెల్ అనే యాక్టివేట్ అవుతుంది. అన్నీ మీకు నోటిఫికేషన్స్ నేను ఏ బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ వస్తాయి అన్నమాట. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమందికి మీరు సాయి భక్తులకు షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.